తిరుపతిలో ఉన్న రామానాయుడు మున్సిపల్ హై స్కూల్ దగ్గర ఉన్న పార్కులో ఉన్న గేటును తెరవటం మూలంగా అత్యంత దయనీయమైనటువంటి స్థితిలో జరిగిన మ్యాన్మేడ్ తొక్కిసలాటలో 6 మంది భక్తులు తమ ప్రాణాలని కోల్పోవటం జరిగింది. 50 మంది పైగా భక్తులు తీవ్రంగా గాయపడడం జరిగింది. దీని మీద ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల అందరి ఆగ్రహావేశాలను చవిచూసినటువంటి ప్రభుత్వం కంటి తుడుపు చర్య కోసమని ఒక జ్యుడిషియల్ కమిషన్ను వేసింది. ఈ జ్యుడిషియల్ కమిషన్ను వేయటానికి పూర్వం 9వ తారీఖున జనవరి నెల చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి ఆ రామానాయుడు పార్కు ఈ రెండింటినీ సందర్శించి అక్కడున్నటువంటి కలెక్టర్ గారి మీద, ఎస్పీ గారి మీద, సివిఎస్ఓ గారి మీద, ఈఓ గారి మీద పెద్ద ఎత్తున రంకెలు వేసే అంతగా వాళ్ల మీద కోపగించుకోవటం జరిగింది. ఆ మాత్రం మీకు బాధ్యత లేదా, ఆ మాత్రం మీరు పట్టించుకోరా, అది ఇదని, అంటే చంద్రబాబు గారు చాలా తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేటువంటి ఒక భ్రమను కల్పించినారు ఆ 7-8 నిమిషాల పాటు. తరువాత ఆయన ఈ జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ సందర్భంగానే పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మధ్యాహ్నం గౌరవ పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి ఈవో చైర్మన్ల మధ్యన ఏమాత్రము కూడా పొంతన కుదరటం లేదు, వాళ్ల మధ్యన అవగాహన రాహిత్యం ఉన్నది, దీనికి వెంటనే మీరు క్షమాపణలు చెప్పాలి జరిగినటువంటి దానికి మొత్తం అని ఈ రకంగా చెబితే తప్ప దీనికి మరొక గత్యంతరం లేదు అని చెప్పి నేను చెప్తున్నాను క్షమాపణలని ఆయన క్షమాపణలు కూడా చెప్పినాడు. సరే, దానికి చైర్మన్ గారు ఆయన చెప్తే నేను ఎందుకు చెప్పాలి క్షమాపణలు అనని నసిగి ఆ తర్వాత ఆయన కూడా సన్నగా నొసిగినారు నేను క్షమాపణలు అన్నట్టుగా. ఈ కమిషన్ నిర్వహణ ఎలా ఉంది అంటే చంద్రబాబు గారు ముందే నిర్ణయించుకొని ఈ రకంగా మీరు కమిషన్ రిపోర్టు ఇవ్వాలానని చాలా ప్లాన్డ్గా గవర్నమెంట్ నుంచి కమిషన్కు రిపోర్ట్ ఇచ్చి ఈ రకంగా ఇవ్వండి అని 6-7 నెలలు దాన్ని చాలా మందితో విచారించినట్టుగా, సాక్షుల్ని విచారించినట్టుగా, చనిపోయిన వారి బంధువులని, ప్రత్యక్ష సాక్షులని కలిసినట్టుగా, తమకు కావలసినటువంటి వాళ్లతోనే సాక్ష్యం ఇప్పించుకున్నట్టుగా ఈ రోజున చాలా స్పష్టంగా అర్థమైపోయింది. హర్నాథ్ రెడ్డిని రమణ కుమార్ అనేటువంటి మేకల్ని బలిచ్చినారు. నిన్న కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నాడు, వీళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసులు ఆదేశిస్తున్నామని ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశంలో. మేకల్ని బలిచ్చినారు, అసలు నిందితుల్ని వదిలేసినారు. ఉద్దేశపూర్వకంగానే ఈ కమిషన్ కంటి తుడుపు చర్యగా ఇంత భయానకమైనటువంటి చర్య జరిగితే ఒత్తిళ్లల్లో 6 మంది చచ్చిపోయి 50 మందికి పైగా గాయపడితే నిష్పాక్షికమైనటువంటి విచారణ జరిపించాల్సింది పోయి పాక్షిక విచారణ జరిపించి ఆ ఇద్దరి మీద ఉన్నటువంటి కోపాన్ని, ముఖ్యంగా హర్నాథ్ రెడ్డి మీద ఉన్నటువంటి కోపాన్ని, ఆ హర్నాథ్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీకి ఏదో కొమ్ము కాస్తున్నాడని గత 5 నెలలుగా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఊదరగొట్టినటువంటి ప్రచారం కూడా మనకందరికీ కూడా తెలుసు. అలా ఆ రమణ కుమార్ని, హర్నాథ్ రెడ్డిని ఇద్దరిని కూడా బాధ్యులు దీనికేనని ఆ కమిషన్ ద్వారా చెప్పించి వాళ్ల మీద చర్య తీసుకోమని ఇచ్చేటువంటి దానిని వైసీపీ మా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఇది దురుద్దేశపూర్వకమైనటువంటి జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుగా మా పార్టీ భావిస్తున్నది. అది పచ్చి నిజం కూడా. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో కొన్ని పదుల విజిలెన్స్ ఎంక్వైరీలు వేయటం జరిగింది మా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద. మేమేదో తప్పుడు పనులు చేశామని, మా నాయకులు అవినీతి చేశామనేటువంటి వాటి మీదంతా కూడా ఇచ్చినటువంటి నివేదికలు, ఈ విజిలెన్స్ ఎంక్వైరీలు, దీన్ని బట్టి చూస్తే ఈ జ్యుడిషియల్ కమిషన్ ఏదైతే ఈ తొక్కిసలాటలో ఇచ్చిన రిపోర్టును చూస్తే ఇది ఒక కేస్ స్టడీ, మోసము దగా అయినటువంటి రిపోర్టులు బయటకు వస్తాయి. ఇది చంద్రబాబు నాయుడు గారు ముందే వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసి ఉన్నారు తమాషగా, వీళ్ళిద్దరిని అయితే మేకలు రా, ఈ మేకలను కొయ్యాలా అని. అలాగే ఆ గౌతమి గారు, ఆవిడికి ఇచ్చినటువంటి బాధ్యతలేంటి? నిజానికి హర్నాథ్ రెడ్డికి ఇచ్చినటువంటిది చాలా స్పష్టంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తను జరిపినటువంటి నిర్వహించినటువంటి సమావేశంలో 21/12వ తారీఖున జరిపినటువంటి సమావేశంలో హర్నాథ్ రెడ్డికి ఇచ్చినటువంటిది ఏంటి? మెయింటెనెన్స్ టోకన్ ఇష్యూ కౌంటర్స్ దగ్గర అతని మెయింటెనెన్స్ టోకన్ ఇష్యూ కౌంటర్స్ దగ్గర అతనితో పాటు సూర్యప్రకాష్ అనేటువంటి ఒక ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు కూడా సమానమైనటువంటి బాధ్యతలు ఇవ్వటం జరిగింది. ఇది చాలా అండర్లైన్ థింగ్. హర్నాథ్ రెడ్డితో పాటు సూర్యప్రకాష్ అనేటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ని కూడా సమానమైనటువంటి బాధ్యతలు, అలాగే క్యూ లైన్లో ఉన్నటువంటి లైన్లలో ఉండేటువంటి బాధ్యతల్ని ఆ law and order and vigilance వాళ్ళు అంటే ఎస్పీ, సివిఎస్ఓలు బాధ్యులు, వాళ్లను కోఆర్డినేట్ చేసుకోమని జేఈఓ గౌతమి గారికి సమన్వయానికి ఆమెని నియమించటం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ లో ఉన్నటువంటి విషయం. అంటే లా అండ్ ఆర్డర్ చూడాల్సినటువంటి బాధ్యత సంబంధిత ఎస్పీది, సివిఎస్ఓది అని ఆయన ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ లోనే ఉన్నది. అంటే అక్కడ బాధ్యత నిర్వహించవలసింది ఎవరండి? కానీ లోపల క్యూ లైన్లలోకి ఎంటర్ కానివ్వకుండా మా హయాంలో, ఈ సందర్భంగా ఇది కూడా చెప్పాలి, మేము రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి క్యూ లైన్లను ఓపెన్ చేస్తామని ఆ 2 సంవత్సరాలు మీరు స్పష్టంగా అది మేము అనౌన్స్ చేసినటువంటి విషయాలు కూడా మీరు చూడొచ్చు. మేము ఇస్తాము అని చెప్పి రాత్రికే ముందు రోజు రాత్రే 8 గంటలకే క్యూ లైన్లలో టోకన్లు ఇవ్వటం జరిగింది. తద్వారా ఆ 2 సంవత్సరాలు ఎక్కడ ఎవ్వరికి చిన్న తొక్కిసలాట కూడా జరగకుండా అందరికీ ఆనందంగా ఆ ఎస్ఎస్డి టోకన్లు లభించినాయి. ఇది పచ్చి నిజం. కానీ మీరు చేసినటువంటిది ఏంది? మీ ప్రొసీడింగ్స్ లోనే జనవరి 10, 11, 12వ తేదీలకు మాత్రమే ఆ మొదటి 2 రోజులు టోకన్లు ఇస్తామని చెప్పినారు. ఆ తరువాత పరిస్థితిని చూసి మిగతా 7 రోజులకు టోకన్లు ఇస్తామని ప్రొసీడింగ్స్ లో కూడా చెప్పినారు. ఇవన్నీ కూడా ఓపెన్, అన్నీ కూడా ఓపెన్ గా ఉన్నాయి. అంటే తప్పెవరిది? దాని వలన 10, 12 తేదీలకే మనకు దర్శనం అయిపోతుందేమో అన్నటువంటి ఆందోళనలో, ఆ ఆందోళనకు అధికారులు కారణభూతులైనారు.